ఎప్పుడూ జోష్లో ఉండే మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి బిగ్ షాక్ తగిలింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను వరుసగా బయటపెడుతోంది. అధికారం అడ్డం పెట్టుకుని ఎవరెవరు ఏమేం చేశారో అందరి లెక్కలు తేలుస్తున్నారు సీఎం రేవంత్. మాజీ మంత్రి మల్లారెడ్డికి రేవంత్ సర్కార్ వరుసగా షాక్ల మీద షాక్లు ఇస్తోంది. తమ భూములు ఆక్రమించుకున్నారంటూ ఇప్పటికే మల్లారెడ్డి మీద కొందరు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా ఇప్పుడు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. సొంత కాలేజ్ కోసం తనది కాని స్థలంలో మల్లారెడ్డి వేసుకున్న రోడ్డును అధికారులు తొలగించారు. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇరవై ఐదు వందల గజాల స్థలం ఆక్రమించి సొంత కాలేజ్ కోసం మల్లారెడ్డి రోడ్డు వేసుకున్నట్లు తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న సమయంలో రేవంత్ దీనిపై అధికారులకు ఫిర్యాదు కూడా చేశారు. అయితే అప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారడం, రేవంత్ సీఎం కావడంతో మల్లారెడ్డికి షాక్ తప్పలేదు. దీనికి తోడు హెచ్ఎండిఏ స్థలాల ఆక్రమణపై సర్కార్ చాలా సీరియస్ గా ఉంది. దీంతో వీటిపై మేడ్చల్ కలెక్టర్ దృష్టి పెట్టారు. హెచ్ఎండిఏ లేఅవుట్ లో అక్రమంగా ఏర్పాటు చేసిన రోడ్డును తొలగించాలని అధికారులను ఆదేశించారు. కాలేజ్ కోసం వేసిన రోడ్డును అధికారులు తొలగించారు. దీంతో మల్లారెడ్డికి భారీ షాక్ తగిలినట్లయింది. నిజానికి రేవంత్ సర్కార్ తమను టార్గెట్ చేసిందని మల్లారెడ్డి వర్గం ముందు నుంచి ఆరోపిస్తుండగా రెండు పార్టీల నేతల మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి.